అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. కొత్త సంవత్సరం ఎన్నో సమాజాలకు, ఎన్నో సాంప్రదాయాలకు వింత విచిత్రంగా ఒక అద్భుతమైనటువంటి వాతావరణం తయారు చేస్తుంది. అలాగే ఈ పండగ మేము జరుపుకోవాలి అన్న ఆలోచన వారికి ముందుకు లాక్కొస్తుంది. కానీ ఇస్లాం ఎలాంటి కొత్త సంవత్సరాలకు కానీ, కొత్త సంవత్సరం యొక్క సంబరాలు, కొత్త సంవత్సరం యొక్క ఆచారాలు, పద్ధతులు అంటూ ఏమీ తెలిపలేదు. పైగా ఎవరైతే ఇంకొక సమాజాన్ని చూసి మాకు కూడా అటువంటిది ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తారో అటువంటి వారు ఆ సమాజంలో చేరే అవకాశం ఉంది. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరన్నా ఏదన్నా సమాజాన్ని అనుకరించినట్లయితే వారు అందులో చేరిపోతారు. ఒక ముస్లింగా మేమెవరమో మాకు తెలుసు, ముస్లింలం కాబట్టే ఇస్లాంని అనుసరిస్తున్నాము, ఇస్లాం యొక్క పద్ధతులను అనుసరిస్తున్నాము, ఇందులో ఎలాంటి అవకతవకలు మార్పు చేర్పులు లేవు అని 100% నమ్ముతున్నాము. మరి కొత్త సంవత్సరం లేనందుకు బాధపడటము, ఇందులో ఏదైనా దోషం ఉందా అంటే ఉంది, ఇది తప్పు, ఇలా బాధపడే అనుమతి కూడా లేదు. ఎందుకు? ప్రవక్త గారి యొక్క పద్ధతులు, ప్రవక్త గారి యొక్క సాంప్రదాయాలు అవి కాకుండా ఇంకా ఏదన్నా ఉంటే బాగుండు అన్న ఆలోచన ఏదైతే ఉందో ఇది మనల్ని అల్లాహ్ నుంచి, ఆయన ప్రవక్త నుంచి దూరం చేస్తుంది. కాబట్టి మన ప్రవర్తనలో ఎక్కడన్నా షిర్క్ బిదాత్ పనులు ఉన్నట్లయితే వెంటనే మానేసుకోవాలి. అలాగే మేము చేస్తున్నటువంటి పని అల్లాహ్ కోసం కాబట్టి, ఇందులో అల్లాహ్ యొక్క అనుమతి ఉందా లేదని ఆరా తీస్తున్నాం కాబట్టి, లేదు కాబట్టి వదిలేసాము అన్న సంతోషం కూడా వ్యక్తపరచాలి. మేము ఇది చేస్తే బాగుండు అనే ముందు ఇది అల్లాహ్ యొక్క అనుమతితో చేస్తున్నామా లేదా అని తెలుసు ఉండాలి. ఎందుకు? ఇది ఇస్లాం ధర్మము. అలాగే కొత్త సంవత్సరంలో మరి మేము ఏం చేయము, అందరు పండగలు చేసుకుంటున్నారు, అందరూ సంబరాలు చేసుకుంటున్నారు, మేము మాత్రం బాధపడుతూ కూర్చోవాలంటే ఎందుకు బాధ? ఏమొచ్చింది బాధపడటానికి? నిన్న ఎలాగో రేపు అలాగే, ఎల్లుండి కూడా అలాగే. కొత్త సంవత్సరం అన్నప్పుడు ఆ సంవత్సరం కూడా అలాగే, అంతకుమించి తేడా ఏమీ లేదు. అది రావటం కారణంగా మన జీవితంలో ఏమీ మారదు, అది పోవటం కారణంగా మన జీవితంలో ఏమీ మారదు. ఏదన్నా మారింది అంటే మన వయస్సు పెరిగింది. ఎన్నో సంవత్సరాలు బతకాల్సినటువంటి జీవితంలో నుండి కొన్ని సంవత్సరాలు గతించాయి అని చెప్పడానికి అదొక నిదర్శనం, అంతకు మించి ఏమీ లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుండి మదీనా వచ్చారు. అలా వచ్చినప్పుడు అక్కడ ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు సంబరంగా కేరింతలు కొడుతూ డప్పులు వాయిస్తూ ప్రవక్త గారి కోసం పద్యాలు పాడారు. మాలో ఒక ప్రవక్త ఉన్నారు, ఆయన రేపటి గురించి చెబుతారు అన్న ఒక మాట కూడా ఆ పద్యం లోపల వినిపించింది.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారు. వద్దమ్మా, ఈ ఒక్క మాట చెప్పొద్దు, ఇది కాకుండా మిగతా ఏదైతే చదువుతున్నావో అది అలాగే చదువు అని ప్రవక్త గారు అన్నారు. ఎందుకు అలాగే చదువు? అంతకుముందు చెప్పినటువంటి మాటలు ఏం తప్పుంది అంటే షిరిక్. ప్రవక్త గారికి రేపటి గురించి తెలుసు అన్న మాట షిరిక్కి దారి తీసే అవకాశం ఉంది. ఆ రేపు అనేది కేవలం అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఇన్నల్లాహ ఇందహు ఇల్ముల్ గైబ్. అల్లాహ్ దగ్గర మాత్రమే అగోచర జ్ఞానం అనేది ఉంది. ఆయన దగ్గర తప్పించి మరెవరి దగ్గర లేదు. ఎవరికన్నా ఆయన ప్రసాదించాలి అని అనుకున్నట్లయితే వారికి ప్రసాదిస్తాడు. అంతే తప్పించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన కోరుకున్నట్లు ఏదీ చేయలేరు. ఈయన చేయాలనుకున్నప్పుడు అల్లాహ్ కూడా ఇష్టపడాలి. ఇది ఇస్లాం యొక్క మూల సూత్రము. ఎంతోమంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా అల్లా యొక్క స్థానానికి తీసుకెళ్తూ ఉంటారు. అసలు అల్లా ముహమ్మద్ ఇద్దరు ఒకటే అన్న స్థాయికి కూడా ముస్లింలు వెళ్ళున్నారు. ఇది షిర్క్. ఈ స్థాయికి మనం తీసుకెళ్ళకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తత్రూని కమా అత్రతిన్ నసారా ఈసా ఇబ్ను మరియం. నసరేతులు ఈసా ఇబ్ను మరియం, మరియం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారిని ఎలా ప్రవర్తించారు ఆయన పట్ల, ఆయన ఒక మానవ మాతృడు, మరియం అలైహిస్సలాం గారికి పుట్టినటువంటి మనిషి అని తెలిసిన తర్వాత కూడా లేదు ఆయన అల్లాహ్ కుమారుడు అన్న ఒక మాట ఎలాగైతే చెప్పారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా అలాగే చేస్తారేమో, ఈయన ప్రవక్త కాదు అల్లాహే మనిషి రూపంలో వచ్చాడు అని అంటారేమో అన్న భయము ప్రవక్త గారు చూపించారు. మరి కొత్త సంవత్సరం సందర్భంగా ఎంతోమంది ఎన్నో రకాల మాటలు అంటూ ఉంటారు, వింటూ ఉంటారు. మరియు ముస్లింగా మనం ఏది అనటానికి వినటానికి అనుమతి లేదు. మనం ఏదన్నా చేసేది ఉంది అంటే ఊరకనే ఉండిపోవటమే. కొత్త సంవత్సరం అటు ఇటు చూడటమే. ఎవరన్నా హ్యాపీ న్యూ ఇయర్ అన్నారు, ఏం సమాధానం అవసరం లేదు. తలకాయ ఊపితే అంతే చాలు, అంతకుమించి మేము చేసేదంటూ ఏమీ లేదు. అలా కాకుండా మేమే వెళ్ళి ఎదురుగా చేతులు కలిపి కేకులు పంచామంటే ఒక సమాజం యొక్క సాంప్రదాయాన్ని గౌరవించాము, ఇంతవరకు బాగానే ఉంది, ఆ గౌరవంలో పాలు పంచుకున్నాము, ఇది అల్లాహ్కు ఇష్టం లేదు. అలా పాలు పంచుకున్నందుకు గాను మేము షిర్క్కి పాల్పడ్డాము, అల్లా అస్సలు క్షమించాడు. ఇంకొక సమాజం అన్నప్పుడు ఇంకొకటే, దానికి మన పద్ధతులకి ఎలాంటి సంబంధం అనేది ఉండదు. మానవత్వం కొద్దీ, మంచితనం కొద్దీ ఏదైనా మంచి చేసేటట్టయితే, నలుగురికి ఆదుకునేటట్టయితే అల్లా ఇష్టపడతాడు. ఇందులో అభ్యంతరం అంటూ ఏమీ లేదు. అలా కాకుండా కొత్త సంవత్సరం కాబట్టి మంచి చేద్దామనుకుంటే ఇది తప్పు. ఎన్నో నమ్మకాల్లో ఒక నమ్మకము, కొత్త సంవత్సరం రోజున మనం ఏదన్నా మంచి చేసినట్లయితే సంవత్సరం పొడుగుతా మంచి చేస్తాము అనేది ఒక నమ్మకం ఉంది. అలాగే కొత్త సంవత్సరంలో అప్పు పెట్టినట్లయితే సంవత్సరం పొడుగుతా అప్పులు పెడుతూ ఉంటాము అన్న నమ్మకం ఉంది. ఇలాంటి నమ్మకాలు షిరిక్ నమ్మకాలు. ప్రవక్త గారు అన్నారు, మన్ రద్దహు తియరతున్ హాజతిహి ఫఖద్ అష్రక. ఎవరినైతే మూఢనమ్మకము వారి పని నుండి ఆపేస్తుందో వారు షిర్క్కి పాల్పడ్డారు. అంటే వాళ్ళ పని ఆగాలి లేదా ప్రారంభమవ్వాలి అంటే మన సొంత నిర్ణయమై ఉండాలి. అంతే తప్పించి ఏదో మూఢనమ్మకాన్ని కారణంగా చూపించి, మూఢనమ్మకాన్ని అడ్డు పెట్టేసి పర్వాలేదులే అని అనుకున్నట్లయితే ఇది షిర్క్కి దారితీస్తుంది. అల్లా దేన్నైనా క్షమిస్తాడు కానీ షిర్క్కి క్షమించను. ఇన్నల్లాహ అల్లా దేన్నైనా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ షిరిక్ని అస్సలు క్షమించడు. ఏ పాపాన్నైనా ఆయన కోరుకున్నప్పుడు క్షమిస్తాడు అని ఖురాన్ ద్వారా స్పష్టం చేసేసాడు. ఒక ముస్లింగా స్పష్టమైనటువంటి విషయాలను తెలియకపోవటం కూడా మూర్ఖత్వము. ఈ మూర్ఖత్వంలో మనం మరణించాము అంటే అల్లా ముందు అవమానాలు పాలవుతాము, అల్లా ముందు శిక్షకు గురవుతాము. అటువంటి పరిస్థితి మనకు రాకూడదని ఎప్పుడు దువా చేసుకుంటూ ఉండాలి. మనం చేస్తున్న పనుల్లో అందరూ సంతోషంగా ఉన్నారు, మేము మాత్రము సంతోషంగా లేము అంటే ఎందుకు లేరు సంతోషంగా? తినటానికి అల్లా తిండిచ్చాడు. సుఖంగా బిస్మిల్లా చెప్పి తినండి, అల్హమ్దులిల్లా చెప్పి చేతులు కడుక్కోండి. ఎందుకు మీరు సంతోషంగా లేరు? చక్కగా మాట్లాడే అవకాశాన్ని ఇచ్చాడు. నలుగురితో నవ్వుతూ పలకరించండి. కుటుంబం వారు దూరంగా ఉంటే ఫోన్లు చేసి మరి బాగున్నారని పలకరించండి. ఆపదల్లో ఎవరైనా ఉన్నట్లయితే వారిని ఆదుకోండి. మీరు ఆదుకోవటం కూడా మీకు అల్లా బలం ఇచ్చాడు అన్నదానికి నిదర్శనము. మిగతా వాళ్ళ ఎంతో మంది కంటే మీరు శక్తివంతులు అన్న మాటకి నిదర్శనము. అయినా మీరు సంతోషంగా లేరు అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా ఇంకో అవకాశం ఇవ్వడు. వల్లజీన జాహదు ఫీనా లనహదియన్నహుం సుబలనా. ఎవరైతే మా మార్గంలో ప్రయత్నిస్తారో వారికి మేము మార్గాలు చూపిస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మనమే బాధపడుతూ మనమే తిప్పులు పడుతున్నట్లు ఏడుస్తున్నట్లయితే అల్లాహ్ కూడా చూస్తూనే ఉంటాడు. ఎందుకు? లఇన్ షకర్తుం లఅజీదన్నకుం వలఇన్ కఫర్తుం ఇన్న అజాబీ లషదీద్. మీరు గనక కృతజ్ఞత చూపించినట్లయితే అల్లాహ్ మీకు మరింత ప్రసాదిస్తాడు. అవిధేయత, అహంకారం చూపించినట్లయితే అల్లాహ్ యొక్క శిక్ష కఠినమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేస్తున్నాడు.
ఈ హెచ్చరిక మనందరి కోసము. ఈ హెచ్చరికలో ఎలాంటి మార్పు చేర్పులుండవు. అహంకారము, అజ్ఞానము చూపించాము అంటే అల్లాహ్ కఠినంగా పట్టుకుంటాడని గుర్తించాలి. అల్లాహ్ కోసం దువాలు చేసుకుంటూ అల్లాహ్ వైపుకు పశ్చాత్తాపం హృదయంతో మరలాల్సి ఉంటుంది.